Hello all, welcome to Infotalks. Afghanistan versus Bangladesh match కాదు, ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ అనాలి దీన్ని. ఎందుకంటే బంగ్లాదేశ్ ఆస్ట్రేలియా కలిపి ఆడినట్టుగానే అనిపించింది నాకైతే. ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ఈ మ్యాచ్ ఓడిపోతే ఆస్ట్రేలియా సెమీఫైనల్స్కి వెళ్తుంది. బంగ్లాదేశ్ గెలిస్తే గెలిచినా కూడా సెమీస్కి వెళ్తుంది. బట్ ఒక ఆఫ్ఘనిస్తాన్ కొట్టిన ఆ టార్గెట్ ని ట్వెల్వ్ అవర్స్ లోపల ఛేదించుంటే మేబీ వాళ్ళకి కూడా సెమీస్కి వెళ్ళే ఛాన్స్ వస్తుంది. బట్ బంగ్ ఆఫ్ఘనిస్తాన్ కున్న బౌలింగ్ అటాక్ ని చూస్తే ఏ టీం కైనా కొంచెం అది టఫ్. మేబీ ఆఫ్ఘనిస్తాన్ కంటే బెటర్ బ్యాటింగ్, బంగ్లాదేశ్ కన్నా బెటర్ బ్యాటింగ్ లైనప్ ఉన్న టీం అయితే మేబీ ట్రై చేయొచ్చేమో. బంగ్లాదేశ్ చేయడం కష్టం, మిగతా టీమ్స్ కూడా చేయడం కష్టమే. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ బౌలింగ్ యూనిట్ అనేది అంత ఈజీగా రన్స్ చేసే యూనిట్ కాదు. బట్ ఓవరాల్ గా ఆఫ్ఘనిస్తాన్ ఫస్ట్ టైం సెమీఫైనల్స్ కి వచ్చింది. గ్రౌండ్ లో మనం వాళ్ళ సెలబ్రేషన్స్ కానీ వాళ్ళ ఎమోషన్స్ కానీ చూస్తే అర్థం చేసుకోవచ్చు వాళ్ళకి సెమీఫైనల్ కి రావడం ఎంత ఇంపార్టెంట్ అనేది. ఈసారి ఎలాగైనా అవకాశం అస్సలు వదులుకోకూడదు అని వాళ్ళు ఎంత గట్టిగా కృషి చేశారు అనేది మనకి క్లారిటీగా తెలిసింది. ఆ ఎందుకంటే ఇది వాళ్ళకి ఫస్ట్ సెమీఫైనల్ ఒక మేజర్ ఐసీసీ టోర్నీస్ లో. అంటే World Cup last twenty twenty three World Cup చాలా బాగా ఆడారు. అప్పుడు కూడా వాళ్ళకి ఛాన్స్ ఉండేది ఆస్ట్రేలియాతో గెలిచి గెలిచుంటే మేబీ. బట్ ఇప్పుడు మాత్రం ఆ ఛాన్స్ వాళ్ళు అస్సలు మిస్ చేసుకోలేదు. ఆస్ట్రేలియాతో మ్యాచ్ గెలవడంతోనే వాళ్ళు సెమీఫైనల్ కి ఒక పెద్ద దారి వేసుకున్నారనే క్లారిటీ వచ్చింది. బట్ స్టిల్ బంగ్లాదేశ్ తో మ్యాచ్ విన్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. ఎందుకంటే నెట్ రన్ రేట్ ఆస్ట్రేలియా కంటే వాళ్ళకి తక్కువ ఉంది. సో దానివల్ల వాళ్ళు మ్యాచ్ విన్ అయితేనే పక్కాగా సెమీఫైనల్స్కి వెళ్తారు. ఎందుకంటే నిన్న ఇండియాతో ఆస్ట్రేలియా ఓడిపోయింది. బట్ ఈ మ్యాచ్ ఆస్ట్రేలియా సెమీస్ నుంచి బయటకు ఎలా వెళ్ళిపోయింది అంటే దీనికి హండ్రెడ్ పర్సెంట్ మెయిన్ రీజన్ ఆఫ్ఘనిస్తాన్. India ఎటువంటి రీజన్ కాదు. ఇండియా జస్ట్ ఒక జస్ట్ ఒక చిన్న పుష్ ఇచ్చింది అంతే తప్ప ఆస్ట్రేలియాని మోటివేషన్ దెబ్బతీయడానికి ఒక పుష్ లా పుష్ లాగా తప్ప ఇండియా అనేది ఆస్ట్రేలియాని సెమీఫైనల్ రేస్ నుంచి బయటకు పంపించలేదు, ఆఫ్ఘనిస్తానే పంపించింది. ఎందుకంటే ఆస్ట్రేలియాకి త్రీ అపోనెంట్స్ ఉన్నాయి అంటే అందులో ఇండియా టఫెస్ట్ అపోనెంట్, తర్వాత ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్. సో ఆఫ్ఘనిస్తాన్ తో ఓడిపోవడం వల్లనే ఆస్ట్రేలియా సెమీఫైనల్ రేస్ నుంచి బయటకు వచ్చింది. ఇండియా అనేది దానికి జస్ట్ ఒక చిన్న ఉత్ప్రేరకం లాగా యాడ్ అయింది తప్ప ఇండియా ఎటువంటి రీజన్ కాదు అన్నది నా అభిప్రాయం. ఆఫ్ఘనిస్తాన్ తో వాళ్ళు మ్యాచ్ ఓడిపోవడం ఆస్ట్రేలియా సెమీఫైనల్ నుంచి బయటకు రావడానికి, ఆఫ్ఘనిస్తాన్ సెమీఫైనల్లోకి వెళ్ళడానికి మెయిన్ రీజన్ అయింది. అండ్ ఆఫ్ఘనిస్తాన్ టీం చాలా డెవలప్ అవుతుంది క్రికెటింగ్ నేషన్ గా. వన్ డేలో కూడా చాలా బాగా ఆడుతున్నారు. వాళ్ళ స్ట్రెంగ్త్ బౌలింగే, బ్యాటింగ్ ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ అయినా పక్కాగా పర్ఫామ్ చేయాల్సి ఉంది. ఆ ఓపెనర్స్ చాలా బాగా ఆడుతున్నారు. కరెక్ట్ గా చెప్పాలంటే ఈ టీ ట్వంటీ ఎడిషన్, ఈ వరల్డ్ కప్ ఎడిషన్ లో వాళ్ళ ఓపెనర్స్ బెస్ట్ ఓపెనర్స్, తర్వాత ఎవరైనా. సో ఈ టీ ట్వంటీ ఎడిషన్ లో మాత్రం Afghanistan openers the best. But అన్ని సార్లు అదే వర్కౌట్ అవుతుందా అంటే అవ్వ అవ్వదు. మేబీ ఆస్ట్రేలియా మ్యాచ్ లో కూడా అది ఇంచుమించు వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే తర్వాత బ్యాట్స్మెన్ ఎవరు పెద్దగా పర్ఫామ్ చేయలేదు. బట్ స్టిల్ వాళ్ళ బౌలింగ్ యూనిట్ హోల్డ్ చేస్తుంది. అంటే వాళ్ళకి ఎన్ని ఎన్ని రన్స్ ఉంటే డిఫెండ్ చేయగలం, ఒకవేళ డిఫెండ్ చేసుకునే ఛాన్స్ వస్తే ఎన్ని రన్స్ అయితే డిఫెండ్ చేయగలం అనేది వాళ్ళ బ్యాటింగ్ యూనిట్ కి బౌలింగ్ యూనిట్ క్లియర్ కట్ గా ఒక ఇండికేషన్ ఇచ్చేస్తుంది. సో ఆఫ్ఘనిస్తాన్ ఈ T twenty world cup edition లో సక్సెస్ అవ్వడానికి మెయిన్ రీజన్ అదే అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళ బౌలింగ్ యూనిట్ కలిసికట్టుగా పర్ఫామ్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న స్పిన్నర్స్ నాకు తెలిసి the best spinners. Rashid Khan unplayable ఇంకా. బట్ రషీద్ ఖాన్ కూడా అప్పుడప్పుడు ఇదవుతున్నా ఎవరో ఒకరు ముందుకొచ్చి మేము పర్ఫామ్ చేస్తాం అని కాంట్రిబ్యూషన్ ఇస్తున్నారు. సో ఆఫ్ఘనిస్తాన్కి అది కలిసి వచ్చింది. సో ఓవరాల్ గా ఆఫ్ఘనిస్తాన్ అయితే ఫస్ట్ టైం సెమీఫైనల్స్ కి వచ్చింది. అండ్ ఆస్ట్రేలియా సెమీఫైనల్ రేస్ నుంచి బయటకు వచ్చింది అనేది మనం పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ ఇప్పుడు Afghanistan, South Africa, India and England. So మనం ఫస్ట్ టైం ఫైనల్స్ లో కొత్త టీం ని చూడబోతున్నాం అనేది మనకి కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే ఇండియా, ఇంగ్లాండ్ ఆల్రెడీ చాలా సార్లు ఫైనల్కి వెళ్ళారు. వీళ్ళిద్దరికే సెమీఫైనల్ మ్యాచ్ ఉంది. అండ్ ఆఫ్ఘనిస్తాన్, సౌత్ ఆఫ్రికాకి సెమీ ఇంకొక సెమీఫైనల్ ఉంది. సో ఇదొక సెమీఫైనల్, అదొక సెమీఫైనల్. సో ఆఫ్ఘనిస్తాన్, సౌత్ ఆఫ్రికాలో ఎవరు ఫైనల్స్కి వచ్చినా ఫస్ట్ టైం ఫైనల్కి వచ్చిన టీమ్ గా హిస్టరీ క్రియేట్ అవుద్ది. అండ్ విన్ అయితే ఆబ్వియస్ గా ఫస్ట్ టైం కొత్త విన్నర్ ని మనం చూడొచ్చు. బట్ హోప్ ఇండియా విన్ అవ్వాలని చూసుకుందాం. ఎవరు ఫైనల్స్కి వస్తారనేది పక్కన పెడితే మనం సెమీఫైనల్ కి సెమీఫైనల్స్ అబ్స్టాకిల్ దాటి వెళ్ళాలి. ఓవరాల్ గా ఆఫ్ఘనిస్తాన్ అయితే చాలా బాగా పర్ఫామ్ చేశారు. అండ్ ప్రెజర్ ని కూడా వాళ్ళు ఓవర్కమ్ చేశారు. ఎందుకంటే లిటన్ దాస్ చేజింగ్ కి రాగానే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పాతుకుపోయాడు. ఇలాంటి పిచ్చెస్ లోని మాక్సిమం మనం అబ్జర్వ్ చేస్తే నిన్న రోహిత్ శర్మ కూడా అదే చేశాడు. అంటే రోహిత్ శర్మ ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు ఉండడం వల్లనే తనకి, అంటే రోహిత్ శర్మకి పిచ్ తెలియడానికి ఎక్కువ టైం అవసరం లేదు. బట్ ఏదైనా స్టిక్కీ పిచ్చెస్ అంటే కొంచెం ఇలాంటి డిఫరెంట్ ఇలాగా స్లో అయ్యే పిచ్చెస్ గట్రా ఉన్నప్పుడు ఏంటంటే ఓపెనింగ్ నుంచి ఉన్న బ్యాట్స్మెన్ ఉంటే వాళ్ళకి పిచ్ అర్థమవుద్ది. ఏ బాల్ ఎలా వస్తుంది, ఏ బౌలర్ ఏ బౌలర్ వేస్తే ఏ బాల్ ఎలా ఫ్లైట్ అవుద్ది, ఎలా బౌన్స్ అవుద్ది అనేది క్లారిటీ వస్తుంది, క్లారిటీ వచ్చేస్తుంది ఓపెనింగ్ వచ్చిన బ్యాట్స్మెన్ కి. సో లిటన్ దాస్ అలాగే పాతుకుపోయాడు. కానీ ఆఫ్ఘనిస్తాన్ ఏం చేశారంటే లిటన్ దాస్ ని ఎలాగా రిమూవ్ చేయలేకపోతున్నాం, మిగతా బ్యాట్స్మెన్స్ ని టార్గెట్ చేశారు. లిటన్ దాస్ ని టార్గెట్ చేస్తున్నా లిటన్ దాస్ నీట్ గా సింగిల్స్ చేస్తున్నాడు. ఎందుకంటే స్కోర్ చాలా తక్కువ ఉంది. సో తక్కువ స్కోర్ ఉన్నప్పుడు రిస్క్ ఎందుకు తీసుకోవడం, నేనే మెయిన్ బ్యాటర్ అనేది లిటన్ దాస్ చాలా బాగా అబ్జర్వ్ చేశాడు. బట్ లిటన్ దాస్ లిటన్ దాస్ వాళ్ళు వదిలేసి మిగతా బ్యాట్స్మెన్ మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల ఆఫ్ఘనిస్తాన్ ఈ విన్ అనేది చాలా ఈజీ అయింది. మధ్యలో వర్షం పడింది, నైన్టీన్ ఓవర్స్ అయింది, మధ్యలో కాదు లాస్ట్ లో. సో ఆల్మోస్ట్ ఈ విన్ ఈ మ్యాచ్ లో బంగ్లాదేశే ఉంది ఆల్మోస్ట్ విన్ అయ్యే స్టేజ్ లో. ఎందుకంటే వాళ్ళకి సిక్స్ ఫోర్ కొట్టుంటే మేబీ డక్వర్త్ లూయిస్ ప్రకారం వాళ్ళే అహెడ్ ఉంటారు. బట్ ఎప్పుడు రెయిన్ ఇంత రెయిన్ వచ్చినా కూడా డక్వర్త్ లూయిస్ ప్రకారం ఆఫ్ఘనిస్తాన్ ఒక త్రీ టు ఫోర్ రన్స్ ఎక్కువ ఉంది. సో ఒకవేళ ఆ టైంకి వర్షం పడి ఆపేసినా కూడా ఆఫ్ఘనిస్తాన్ విన్ అయ్యే స్టేజ్ లోనే ఉంది. సో వాళ్ళ ఆఫ్ఘనిస్తాన్ ఈసారి ఫుల్ క్యాలిక్యులేటివ్ ఉన్నారు. ఒకవేళ వర్షం పడినా ఏం పడినా మనం ఎఫెక్ట్ అవ్వకూడదు అనే దానికి బాగా అబ్జర్వ్ చేసి వాళ్ళు డాట్ బాల్స్ వేయడం కానీ, రన్స్ ని చేయడం కానీ, అండ్ కొన్ని క్యాచెస్ వదిలేశారు. ముఖ్యంగా నవీన్ ఉల్ హక్, నవీన్ నవీన్ బౌలింగ్ లోనే కొంచెం ఎక్కువ వదిలేశారు క్యాచెస్. లేదంటే వేరంగానే మ్యాచ్ అయిపోయేదేమో. నవీన్ మాత్రం లెఫ్ట్ హ్యాండర్స్ కి అగెనిస్ట్ గా ఎక్సలెంట్ గా బౌలింగ్ వేస్తున్నాడు. అండ్ స్టార్టింగ్ లో వికెట్స్ తీయడం అండ్ లాస్ట్ లో ఆ రెండు వికెట్స్ తీయడం మ్యాన్ ఆఫ్ the match అవడానికి మెయిన్ రీజన్ నవీన్ ఉల్ హక్. అండ్ రషీద్ ఖాన్ కూడా back to back two wickets తీశాడు. మేబీ టర్నింగ్ పాయింట్ అదే, ఎందుకంటే ఆ టూ వికెట్స్ తీయకపోయి ఉంటే ఆ స్కోరు వికెట్స్ చూసుకుంటే బంగ్లాదేశ్ వైపే ఫేవర్ గా ఉంది. ఆఫ్ఘనిస్తాన్ సెమీఫైనల్స్ కి వెళ్ళడం అనేది కలగానే మిగిలిపోతుందా అనేది అనుకున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా అది గ్రహించారు. బట్ రషీద్ ఖాన్ కెప్టెన్, తనే ముందుకొచ్చి నేను ఒక టూ వికెట్స్ తీస్తున్నాను అని చెప్పాడు. ఈ లోపే వర్షం పడింది. బట్ ఏది పడినా పెద్దగా ఆఫ్ఘనిస్తాన్ ఈసారి ప్రెజర్ ని హోల్డ్ చేసుకునే మ్యాచ్ ని విన్ చేశారు. లాస్ట్ టైం మ్యాక్స్వెల్ క్యాచ్ అప్పుడు twenty twenty three world cup లో వాళ్ళు వదిలేశారు. కానీ ఈసారి ఏ క్యాచ్ కాదు కదా, ఏ ఛాన్స్ కూడా వాళ్ళు వదలట్లేదు. అండ్ గులాబ్ నాయక్ కి మధ్యలో కొంచెం క్రాంప్స్ వచ్చి తను ఆడేమో అనుకున్నారు. బట్ తను వచ్చి ఒక వికెట్ తీశాడు. సో వాళ్ళు ఎవరినైతే ట్రస్ట్ చేస్తున్నారో వాళ్ళు పర్ఫామ్ చేస్తున్నారు. ఆఫ్ఘనిస్తాన్ మాత్రం ఆ అంచెలంచెలుగా ఎదుగుతుందని అనుకోవాలి. మేబీ నెక్స్ట్ ఆ ఇండియా పాకిస్తాన్ పాకిస్తాన్ అనేది కన్సిడర్ లేకపోయినా India, England, South Africa, Australia తర్వాత maybe consistent performer Afghanistan league లోకి వస్తుందేమో అన్నది నా ఉద్దేశం, అభిప్రాయం అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కన్సిస్టెంట్ గా పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, బ్యాటింగ్ అండ్ బౌలింగ్. బ్యాట్స్మెన్ కొంచెం ఇంకొంచెం రావాలి వాళ్ళకి, అంటే ఒక ఇద్దరు ముగ్గురు మీద ఆధారపడుతున్నారు. హిట్టర్స్ ఉన్నారు నబీ కానీ రషీద్ ఖాన్ కానీ, బట్ ఇన్నింగ్స్ మొత్తం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది టీ ట్వంటీ కాబట్టి ప్రాబ్లం లేదు. బట్ స్టార్టింగ్ వికెట్స్ పడితే ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ లోనే వికెట్స్ పడితే ఇన్నింగ్స్ అంతా హోల్డ్ చేసి తీసుకెళ్ళగలరా అనేది మనకు తెలీదు. ఏదైనా ఆఫ్ఘనిస్తాన్ కంగ్రాచులేషన్స్, చాలా బాగా పర్ఫార్మ్ ఇచ్చారు పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఈ వరల్డ్ కప్ లో వాళ్ళ పర్ఫార్మెన్స్ వాళ్ళ కెరీర్స్ అంటే ఆఫ్ఘనిస్తాన్ క్రికెటింగ్ హిస్టరీలో బెస్ట్ పర్ఫార్మెన్స్. ఇంకా ముందుకే వెళ్తున్న కొద్దీ వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఇస్తారనేది తెలీదు. ఓవరాల్ గా ఆఫ్ఘనిస్తాన్ సౌత్ ఆఫ్రికా సెమీఫైనల్స్ కి వచ్చారు. ఒక కొత్త టీమ్ ఫైనల్స్ కి అయితే వస్తుంది. అది సౌత్ ఆఫ్రికా ఆఫ్ఘనిస్తాన్ అనేది తెలీదు. సౌత్ ఆఫ్రికా ఓడిపోతే సౌత్ ఆఫ్రికా చోకర్స్ అన్నా ఇంకా వాళ్ళని చోకర్స్ అనే అంటారు, ఇంకా వదలరు నాకు తెలిసి. సో సౌత్ ఆఫ్రికా దీన్ని ఎలా తీసుకుంటది అంటే ఆఫ్ఘనిస్తాన్ చిన్న టీం అని సౌత్ ఆఫ్రికా అయితే తీసుకోదని అనుకుంటున్నాను. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా నాకౌట్స్కి వచ్చేసరికి ఏ టీం అయినా పెద్ద టీం గానే ప్రెజర్ ఫీల్ అవుద్ది, చిన్న టీం అయినా పెద్ద టీం గానే ప్రెజర్ ఫీల్ అవుద్ది, పెద్ద టీం అయితే ఇంకా పెద్ద టీం గా ప్రెజర్ ఫీల్ అవుద్ది. సో ఆఫ్ఘనిస్తాన్ ని అలా పెద్ద టీం గా ప్రెజర్ ఫీల్ అవుతూ దాన్ని ఓవర్కమ్ చేసి ఫైనల్కి వెళ్తారా, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ మాకు ఆస్ట్రేలియా అయినా ఒకటే, సౌత్ ఆఫ్రికా అయినా ఒకటే, ఎవరైనా ఒకటే, మేము మా పర్ఫార్మెన్స్ ఇస్తూ ఫైనల్కి వెళ్తామని అనుకుంటారా?
చూద్దాం. ముందైతే India versus England finals and Afghanistan versus South Africa semifinals, ఈ రెండు సెమీఫైనల్స్ కోసం చూద్దాం ఏమవుతుందో. Thank you, bye.